ఐదు ఆరు సంవత్సరాలుగా ఈ seven ninety six survey survey నెంబర్లో నేను మొత్తం పదకొండు ఎకరాల ఇరవై గుంటలకు గాను నాలుగు ఎకరాల నర భూమి నేను కొనుక్కున్నా. నేను మా బామ్మర్ది కలిసి. అప్పుడు కోర్టుల కేసు ఉండే, కోర్టుల కేసు నేనే తిరిగి నేనే ఖర్చు పెట్టి తీసుకుపోయి ఖర్చు పెట్టుకొని మరి రెవెన్యూ రికార్డు సరి చేసుకొని అన్నీ చేసుకున్నాక ఈ భూమి ఏదో తక్కువకు వస్తుందని చెప్పి ఏదో రకంగా మేము ఆర్థికంగా అప్పుడు నేను కుంటూరు సర్పంచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉంటే రెండు ఎకరాలు కోర్టుల క్లియర్ అయినాక అమ్మిన, ఇంకా రెండున్నర ఎకరాలు ఉండే.
కొంచెం డౌన్ చేయి. సోమేష్ ఏబిఎన్
మళ్ళీ తర్వాత ప్రెజర్ చేసి ఇది ప్లాట్ల భూమి ఉండే, ఆ ప్లాట్ల అందరిని తీసుకొచ్చి వాళ్ళు కోర్టులో వేస్తే మేము కూడా వాళ్ళు ఎమ్మడి కొట్లాడితే నాలుగేళ్ల తర్వాత అది టెనెంట్కే భూమి వస్తుందని చెప్పి మన డిస్ట్రిక్ట్ కోర్టులు మన ల్యాండ్ ఓనర్స్ లంబడోళ్ళ ఫేవర్ ఇచ్చింది. దాని ఫేవర్ ఇచ్చినాక దాని రెవెన్యూ రికార్డ్ సరి చేసినాం. సరి చేసినాక ఈయనకు రెండు మూడు ఎకరాలు ఆస్తి ఈయన ఆదుది, ఇంకొకటి కొన్నాడు, నాది ఒక రెండు ఎకరాలు కొనుక్కోండు.
పైకి లేపు ఏబిఎన్.
కొనుక్కొని ప్లాట్లకి ఏం చెప్తాడు, ఇది లంబడోళ్ళకి చెందిన భూమి, పట్టదారులకు చెందిన భూమి, ఈ ప్లాట్లు చెల్లవు అని చెప్పి రెండు వేలకు మూడు వేలకు మీకు లీగాలిటీ లేదని చెప్పి కొనుక్కుండు. కొనుక్కొని వాళ్ళని అక్కడ తప్పుదో పట్టిస్తుండు. మమ్మల్ని వచ్చేసరికి మీకు ఇక్కడ భూమి లేదు, భూమి తక్కువ ఉంది, భూమి వైభవ కాలనీలో పోయింది, మీది ఎక్కడుండో చూసుకోపో, మా సారు పెద్దోడు, ఆయన ఏం చేసినా నీకేం కాదు అని అని చెప్తే నేను ఒకసారి ప్రెస్ మీట్ ప్రెస్ క్లబ్లో కూడా మీటింగ్ పెట్టినా. ఆ రోజు కూడా ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెడితే లాస్ట్ సెప్టెంబర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే, నేను టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నీకు ఉన్నప్పుడు టీఆర్ఎస్ పనిచేసిన టీఆర్ఎస్ నేను గుంటూరు సర్పంచ్ ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీకి వస్తుంది. ఆ రోజు కూడా మా ఎమ్మెల్యేతో ఒకసారి ఫోన్ చేయించిన, సార్ ఇట్లా నాకు భూమి ఉంది విస్తలేడు, నా అడవి సతాయిస్తుందంటే భూమి లేదన్నా ధరణిలో తప్పుపడ్డది, భూమి తక్కువ ఉంది, వైభవ కాలనీలో పోయిందని చెప్పి రకరకాల మాటలు చెప్పుడు మిస్గైడ్ చేసుకుంటూ ఈ నాలుగు ఎకరాలు కొనకుండా చుట్టూ గోడ పెట్టించుకొచ్చిండు. ఇట్లా ఆయనకి ఉన్నది ఏడు ఎకరాలు అయితే పదకొండు ఎకరాలు ఇరవై గుంటల చుట్టూ గోడ పెట్టుకొచ్చిండు. వచ్చినప్పుడు ఫస్ట్ ఒకసారి అడిగినాం, రెండు మూడు సార్లు అడిగితే నీ సెటిల్ అయినా చేస్తా పక్క కన్నా ఇస్తా, సెటిల్ అయినా చేస్తా పక్క కన్నా ఇస్తా అన్నాడు. లాస్ట్ గోడ కంప్లీట్ కాగానే కాలేజ్ స్టార్ట్ కాగానే నీ జాగ ఎక్కడుందో చూసుకోపో అంటుండు. మరి ఏమనాలి, ఇతని ఇతన్ని తీసుకుపోయి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి భూమి ఎవరికి వస్తుంది, భూమి కొన్ నేను చెప్పిన నువ్వు సంపాదించుకో, కాలేజీ పెట్టుకో, నేను ఇక్కడ లోకల్ రంగారెడ్డి జిల్లా, నాది కుంటూరు వాస్తవ్యమే. మీరు జనగామకెళ్ళి వచ్చి అంత తెలివి ఉంటే నేను కుంటూరులో నాన్సర్ ప్రాపర్టీ ఎంజాయ్ చేసిన భూమి ఎక్కడుందో ఏముందో నాకు తెలియదా? ఈయన తప్పుదో పట్టించి వీళ్ళు ఇక్కడ వస్తారా, వీళ్ళు నా రోడ్డుకుంది, నా సామ్రాజ్యము, నేను కొనుక్కున్నా, నా కాలేజీ ముంగట యాభై వేలకే ఇచ్చిపోవాలి, నేను సీఎం పక్కన ఉంటా, నా పొజిషన్ ఉంది, నేను ఎమ్మెల్యే అయినా, నేను మినిస్టర్ అవుతా లేకపోతే అని చెప్పి ఆ రోజు కూడా నా జనగామ ప్రజలకు ఏం చేసిండు, ఆ రోజు మినిస్టర్ అయితే అని చెప్పి అరవై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఇంకా పెద్ద ఎత్తున అయితే పందుకోకుండా ఉన్నట్టు తోడుకుందామని చెప్పి ఆలోచనతో అయ్యిండు. ఏ టైమో బాగుంది, ఏదో congress గవర్నమెంట్ వచ్చింది, ఇటువంటి వాళ్ళకి వస్తే ఇక్కడ మా సుంటోళ్ళకు రూపాయి ఇచ్చేది కాదు, కాలేజీ వాళ్ళకు నాలుగు లక్షలు వసూలు చేసేటోడే, చుట్టుపక్కల షెల్లరు బాగేటే కావు, మన కుంటలు ఆగేటి కావు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసేటోళ్ళే, ఎవరు వచ్చినా గుద్ద మీద దాన్ని కొట్టించేటోళ్ళే. అలా తమ్ముడు ఒకటి చాలు కొడతందుకు, వీడు ఎప్పుడు రెడీ కొట్లాడుతందుకు. ఇక మేము వస్తందుకు ఎప్పుడు ఆలోచించుకోవాలి, వీళ్ళకు రావాలంటే మేము ఎప్పుడు బందోబస్తు రావాలి. నేను దేవుడు దయవల్ల నేను వంద కిలోలు ఉన్నా, ఓ యాభై కిలోలు ఉంటే తీసి అవతల ఎత్తేస్తోడే. కానీ ఇక వస్తుంది వీడికి నా భూమి ఉండగానే నాలుగు నాలుగు ఎకరాలు ఉండగానే వాడు నన్ను బయటికి వెళ్ళమని అడుగుతుండు. ఇక ఈయన కళ్ళ ముంగట అంత ముంగట మీరు చూసిరు. మరి ఇటువంటి మరి దుర్మార్గాలు చేస్తుంటే నా భూమి ఉంటే నిలబడి మాట్లాడాలి, కొలిపియాలి, తీసుకోవాలి, లేదంటే ఉందని చెప్పాలి, లేకపోతే తక్కువ ఉంటే ఇగో ఇరవై గుంటలు తక్కువ ఉంది, పది గుంటలు తక్కువ ఉందని చెప్పాలి. ఈ ఈ తప్పుదో పట్టించి గుండాలతోటి, వాళ్ళ తమ్ముళ్ళతోటి, లేకపోతే ఆ మధుకర్ ఎస్టేట్ ఆఫీసర్ తోటి తప్పుదో పట్టించి మమ్మల్ని బెదిరి చెలగొడితే మేము ఎక్కడ పోవాలి? నాకే అన్యాయం చేస్తున్నా ఇంత తిరిగినోని నేను కుంటూరు సర్పంచ్నే, నువ్వు ప్లాట్లకు సమాజానికి లేకపోతే ఉద్ధరిస్తావని నేను హరీష్ రావుకు తెలియనట్టుంది. ఏది ఈయన వేసే బఫర్ జోన్లు, ఈయన వేసే భూమి కొనుక్కున్న గోడలు పెట్టుడు, ఈయన వేసే కబ్జాలు పెట్టుడు వాళ్ళకి తెలియదు. నువ్వు నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, బరాబర్ మాట్లాడతావు.
మా జాగుందా? మా
నా జాగుంది, నా జాగలేదా, నా జాగుంది, నా జాగుంది.
మా జాగలేదా? మా జాగలేదా?
వెళ్ళి.
ఉంది.
అరే నువ్వు
ఈయననే ఉన్నాడు, ఈయననే ఉన్నాడు.
మాటలు మాట్లాడకు.
నాలుగు ఎకరాలు హద్దుల మీద నువ్వు.
ఇగో.